అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు అడిగే ప్రశ్న కూడా ఎవళ్ళకి తోచదు. ఆ ప్రశ్న అడిగితే తిడతారు కూడా వాడిని పండితులు. ఏమిటది? అయ్యా, విరాటపురంలో కీచకుడిని వధించిన ఘట్టం ఉంది కదా, కీచకుడు ద్రౌపదిని ఎక్కడ గెలిచాడు అంటే, ద్రౌపది అంటే ఆవిడ పేరు వేరే ఉంది కదా, సైరంధ్రి. ఎక్కడ గెలిచాడు? నాట్యాలయంలో, నర్తనశాలలో, రాత్రిపూట. మరి నర్తనశాలలో వెడితే వ్యాసుల వారు తిక్కన గారు అద్భుతంగా వర్ణించారు. నర్తనశాలలో పడకగది ఎందుకుందండి, మంచాలు ఎందుకున్నాయండి, కుర్చీలున్నాయిట, దుప్పట్లున్నాయిట, అలాగే ఆనందపడ్డానికని చెప్పి రకరకాల ద్రవ్యాలు, మంచినీళ్ళు తాగడానికి అవి, మొత్తం విలాస మందిరంలా ఉందిట. అది నర్తనాగారం కదండి. ఆంగ్ల పరిభాషలో rehearsals room, dance rehearsal room కదండి. ఈ మంచాలు ఎక్కడి నుంచి వచ్చాయండి? పోనీ ఆ నర్తనశాల ఊరు మధ్యలో ఉందా? లేదది ఊరికి చివర ఉంది. శాస్త్రం ఏమిటంటే ఆటలాడే స్థలాలు కానీ ఇలాంటి శాలలు కానీ ఊరికి చివరే ఉండాలని ధర్మశాస్త్రం ఉంది. ఎంచేత ఆ కార్యక్రమాల వల్ల ఊళ్ళో కార్యక్రమాలు అడ్డం పడకూడదు, అందుకని ఇది చాలా చోట్ల జరిగేది ఇలాగా. అంటే ఎవరో అన్నారు, ఆ కీచకుడు అరేంజ్ చేశాడేమో. అరేంజ్ చేస్తే ఊళ్ళో 10 మంది తెలియదు, మళ్ళీ అవుతున్న ఆడపిల్లలు పట్టుకొచ్చాడని చెప్పి కాదది. ద్రౌపది చెప్పింది, కీచకుడు ఒప్పుకున్నాడు, సైరంధ్రి చెప్పింది ఈ మాట. ఈ మాట ఎవరు చెప్పారు? భీముడు సలహా ఇచ్చాడు, అందుకని అక్కడికి వెళ్ళారు వాళ్ళు. ఇది ఎలా కుదురుతుందండి కదా? దీని వెనకాల మర్చిపోకండి, మహాభారతం పంచమ వేదం. మహాభారతంలో జరిగే ప్రతి సంఘటన కూడా వేదంలో ఉంటుంది. అయితే నర్తనశాలలో ద్రౌపది అయ్యో వేదంలో ఉండండి, నేను దాని గురించి మాట్లాడను. అసలు పడగ్గది ఎందుకుంది అని అడిగారు కదా మీరు, దానికి వేదంలో ఉంది. మనకి యజుర్వేదంలో యజ్ఞాల ప్రక్రియనంతా చెప్తూ, యజ్ఞ మండపాలు ఎలా నిర్మించాలో చెప్తూ కొన్ని ప్రత్యేకమైన యాగాలు ఉన్నాయి. ఆ పదం ఇక్కడ చెప్తే ఏదో నా అహంకారంతో చెప్పినట్టు అవుతుంది, సాధారణ జనానికి అర్థం కాదు. కొన్ని యజ్ఞాలు ఉన్నాయి. అక్కడికి వచ్చే ఋత్విక్కులు 70 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి, నిద్రపోవడానికి కాదు, విశ్రాంతి తీసుకోవడానికి, మధ్యలో అలసటైతే కాసేపు కూర్చుని విసనకర్రతో విసురుకోవడానికి, ఇలాంటివి. ఆకలి అయితే తినదగిన వస్తువులు ఉంటాయి, అవి మాత్రమే. వీటన్నిటి కోసం ప్రత్యేకించి యజ్ఞశాలలోనే కొన్ని భాగాలు ఖాళీగా అట్టేపెట్టి మంచములు, కుర్చీలు, దుప్పట్లు ఇలాంటివి మన భాషలో మాట్లాడుతున్నాను, ఇవన్నీ ఉంటాయి ఇక్కడ.
దేనికోసం అంటే మంచానికి ఒక దేవుడు ఉంటాడు, ఒక దేవత. మంచం కోడికి దేవత. మనం వెనక్కి ఆనుకునేలాంటి దిండ్లుంటాయి, దానికి ఒక దేవత. అక్కడ ఉండే మంచినీళ్ళ గ్లాసులు ఉంటాయి చిన్న పాత్రలు, వాటికి దేవతలు ఉంటారు. సుగంధ ద్రవ్యాలకి అశ్విని దేవతల తాలూకు వాళ్ళు ఉంటారు. వనస్పతి మొత్తం ఇలాంటి దేవతల పేర్లు యజుర్వేదంలో 4వ కాండ 5వ కాండలో ఉంది. సుమారు 23 పేర్లు చెప్పారండి వీళ్ళంతా. అంటే అది పడకగదికి పేరుకి మాత్రమే పడకగది, కానీ అక్కడ ఉండేవాళ్ళంతా కూడా దేవతా సమూహాలు, దేవతలు. అక్కడ వాళ్ళంతా ఉన్నది దేనికి? ఈ ఋత్విక్కులకి సేవ చేయడానికి. అగ్ని వెలుగుతూనే ఉంటాడు అక్కడ. ఇతరులైన వాళ్ళు పరిచారకుల వాళ్ళు లోపలికి రావడానికి వీల్లేదు. అలాంటి చోట నర్తనశాలలో ఉందని చెప్పింది ద్రౌపది. అంటే ఆలోచించండి ఒకసారి, భారతంలో ఎక్కడా కూడా అశ్లీలమైన సన్నివేశాలు చూపించలేదు ఎక్కడా కూడాను. ఇది అందుకనే భీముడు ప్రతిజ్ఞ చేస్తాడు, ఈ కీచకుడు ఉన్నాడే వీణ్ణి ఆ నర్తనాగారంలో ఉన్న పడకగది మంచం మీద పడుకోబెట్టి పితృదేవతని దర్శింపజేస్తానన్నాడు. మనం అర్థం ఏం చెప్పుకుంటాం? చంపేయడం అనుకుంటాం. కాదు, అక్కడ ఉన్న వాళ్ళంతా పితృదేవతల అంశంలో ఉంటారు దేవతలు, వాళ్ళంతా ఉన్నారు ఇక్కడ. మళ్ళీ ఒక్కసారి భారతము వేదమే అనడానికి ప్రతి సన్నివేశము కూడా వేదంలోంచి సంబంధమైనవే ఉంటాయి ఇక్కడ. ఇంకొకటి, ఆ నర్తనాగారం అన్నది సాయంకాలం 7 తర్వాత మూసివేస్తారు. కొన్ని యాగాలు ఉంటాయి, రాత్రిపూట చేయరవి. 7 అవుతుండగా యాగాన్ని ముగిస్తారు. యాగదీక్షలో ఉన్న వాళ్ళే ఉంటారు, యాగరక్షకులు బయటకు ఉంటారు. దీపం వెలుగుతుంటుంది. ఆ దీపం ఎలాగా? అగ్నిదేవుడు. అగ్ని వ్రతపతేత్వం వయం సుమందిషీమహి. అగ్ని, మేము నిద్రపోతుండే రాక్షసులు మమ్మల్ని చంపుతారు, అంచేత ఆ రాక్షసుని వధించడానికి నువ్వు మెడుకోగా ఉండు, మేము నిద్రపోతాం. యజుర్వేద మంత్రం ఇది. ఇలాంటిది అక్కడ కీచక వధ లోపల అలాంటి ఘట్టం లోపల కూడా వేద మంత్రము వేద మర్మము నిబంధించి పెట్టాడు వ్యాస భగవానుడు. అందుకనే మన పూర్వకాలంలో ఊళ్ళో ఎక్కడైనా యజ్ఞాలు జరిగితే ఆ యజ్ఞ ప్రాంతాన్ని సుమారు ఏడాది పాటు అలాగే ఉంచేవారు. ఎంచేత ఎవరినో వచ్చి ఆ ప్రాంతాన్ని దండం పెట్టుకుంటారని చెప్పి. ఇది విశేషము. తెలియకపోతే ఏమిటని అడగండి తప్ప, అంతేగాని మీ తోచిన భాషలో తిట్టుకూర్చుని ఎందుకని గ్రంథాలు నేను అని మాత్రం అనవద్దు. స్వస్తి.